అందరికీ నమస్తే. నిన్న కల్వకుంట్ల దొంగ దొర పుత్రరత్నం కేటీఆర్ కొడంగల్కి వచ్చిండు. కొడంగల్లో ఏదో రైతు దీక్ష చేస్తా అని చెప్పి అన్ని దొంగ నాటకాలు దొంగ కథలు పడిపోయిండు. మరి 2018 ఎన్నికలకు ముందు కూడా కొడంగల్ నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా కొడంగల్కి వచ్చి ఈ ప్రాంతాన్ని నేను దత్తత తీసుకుంటా, సిరిసిల్ల చేస్తా, సిద్దిపేట చేస్తా, ఇంకా గజ్వేల్కు మించి అభివృద్ధి చేస్తా అని చెప్పి అన్ని దొంగ మాటలు చెప్పి పోయిండు. మళ్ళీ అదే 5 సంవత్సరాలు ఏం చేయలేదు. మళ్ళీ నిన్న కొడంగల్లో వచ్చి నోటికి ఎంత వస్తే అంత ముఖ్యమంత్రి మీద, ఈ ప్రాంతం మీద కుట్రలు అనే ప్లాన్ చేస్తున్నాడు. మరి అదే విషయం మీద ముఖ్యంగా మా మిత్రుడు నరసింహ కూడా ఉన్నాడు మనతో పాటు. చెప్పు నరసింహ, ఏ రకంగా చూడవచ్చు ఈ దాన్ని? అసలు ఇక్కడ ఏం రాసిండు చూడు వాని పత్రికల, కౌరవ పాలనపై కురుక్షేత్రం ఇదంట.
అయితే కేసీఆర్కు కేటీఆర్కు సిగ్గుండాలి. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలను పట్టి పీడించి ఇదే దొంగ ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, కౌరవ పాలన కురుక్షేత్రం ఇదే అంటనే మాట్లాడుతున్నాడు.
వాని పేపర్లో రాసుకోండు.
అయితే సిగ్గుండాలే నువ్వు. నేరెళ్ల ఘటన నీ సొంత జిల్లాలో ఇసుక ట్రాక్టర్లకు అడ్డమొస్తున్నారంటని చెప్పి ఇసుక ట్రాక్టర్లను తీసుకుపోయి రైతుల మీద ఎక్కించి బేడీలేసి వాళ్ళని సంసారాలకు పనికి రాకుండా కొట్టించిన దొంగనాగయ్యల ఈడు. వీని సొంత నియోజకవర్గంలో రైతులను అత్యంత కిరాతకంగా ఈ రోజుకు కూడా వాళ్ళ సంసారాలకు పనికి రాకుండా దళితులను కొట్టించిన దొంగ, వేలాది ప్రభుత్వ భూములను అక్రమంగా ఈ లీడర్లకు దోషిపెట్టి ఈరోజు రైతు బంధు, రైతు భరోసా దుడ్లు తిన్న దొంగ వీడు. లక్షలాది వేలాది ఎకరాలకు ఎక్స్టెంట్ వేయించి సిరిసిల్లలో ఈ రోజుకి ఆ కేసులు నడుస్తున్నాయి, భూములు కలెక్టర్కి వచ్చి సరెండర్ చేస్తున్నాడు. మిర్చి రైతులు ఖమ్మంలో ఏం చేసిండు ఈయన?
అవును,
సిగ్గు లేకుండా ఈ రోజు వచ్చి ఏం చెప్తున్నాడు, భూమి అని పేరు పెట్టిండంట. ఒక ఆడపిల్ల పుడితే ఆడపిల్లకు భూమి అని పేరు పెట్టి ఎంతమంది భూములు దోసుకున్నాడా దొంగ ఈ దొంగ.
ఇప్పుడు
ముచ్చర్ల దగ్గర, హైదరాబాద్కు సమీపంలో ఉన్నటువంటి ముచ్చర్ల దగ్గర సుమారుగా 16,000 ఎకరాల భూమిని దోసుకున్నప్పుడు అక్కడ పంటలకు పనికొచ్చే భూములు లేకుండానా?
50 కోట్లు ఎక్కడ ఉంటుంది ఆడ?
50 కోట్లకి ఎకరున్న భూమిని అప్పనంగా 12 లక్షలకి ఎకర చొప్పున దోసుకున్న దొంగ వీడు. ఈ రోజు వచ్చి నీతులు మళ్ళిస్తున్నాడు. అదేవిధంగా కాళేశ్వరంలో సుమారుగా 80,000 ఎకరాల భూములను ఈ రోజుకి కూడా మల్లన్న సాగర్లో ముంచిన రైతులు ఈ రోజుకి కూడా 7 సంవత్సరాలు అయితే నష్టపరిహారం ఇవ్వలేడు ఈ దొంగ.
అవును,
ఈ రోజు వచ్చి కొడంగల్ వచ్చేసి భూమి అని పేరు పెడతాడు. ఇటువంటి ఎన్ని భూములు దోసుకున్నావా నీవు? నీ అప్ప సుమారుగా 3 లక్షల ఎకరాల భూములను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అప్పనంగా పరిశ్రమల పేరుతో దోసుకొని తిన్న దొంగలు గారా. ఈరోజు నెల రోజులలో కొడంగల్ నియోజకవర్గంలో గవర్నమెంట్ భూమికి అసలు మా పోలేపల్లి గ్రామంలో ఎంత సంతోషంగా ఉన్నారంటే, నాకే 3 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు తీసుకుంటే 60 లక్షల రూపాయలు నెల లోపల నా అకౌంట్లో క్రెడిట్ అయినాయి.
60 లక్షలు వచ్చినాయి. ఇప్పుడు ఇంకొకటి నరసింహ,
మీరు 7 సంవత్సరాలు అయితే మల్లన్న సాగర్ రైతులకు ఇవ్వలేరు. ఈరోజు దొంగల్లాగా ఎందుకు ఇస్తుంటే చిల్లర ముచ్చట్లు మాట్లాడడం?
ఇవ్వలేదు ఇప్పటికీ.
అసలు వీళ్ళకు విశ్వాసమే లేదు, విశ్వాస ఘాతకులు వీళ్ళు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పాలమూరు జిల్లాలను సస్యశ్యామలం చేస్తా, నన్ను ఈ ప్రాంత బిడ్డలు 2009లో ఎంపీని చేసి పార్లమెంటుకు పంపించి ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఈ పాలమూరు బిడ్డలని కేసీఆర్ చెప్పి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ నీ అయ్యా దొంగ, కాపర్ దొంగ, పాస్పోర్ట్ బ్రోకరు, అమ్మాయిలను దుబాయ్లకు బొగ్గు ఎక్స్పోర్ట్ చేసిన దొంగ వీళ్ళు శంకరు ఆ రోజు మాయమాటలు నమ్మించి తెలంగాణ రాష్ట్రంలో పాలమూరు జిల్లాను స్వచ్ఛశ్యామలం చేయాలి, ఆ ప్రజలకు నేను రుణపడి ఉన్నాడని చెప్పి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మొట్టమొదటిగా శంకుస్థాపన చేసినటువంటి ప్రాజెక్టు మా పాలమూరు రంగారెడ్డి.
అవును, శంకుస్థాపన చేసినాడు దుబాయ్ శేఖర్. అవును
ఈ రోజు కూడా ఏడేసిన గొంగడాన్నే ఈ దళితుడు ఆ తర్వాత 2018లో మా ప్రాంతానికి వచ్చి కొడంగల్ అంబేద్కర్ సాక్షిగా ఈ ప్రాంతాన్ని నేను దత్తత తీసుకుంటా, సిరిసిల్లను సిద్దిపేటని చేస్తా, కొడంగల్ నియోజకవర్గాన్ని ఒక చిల్లి గవ్వ అయ్యలే, చీపురు పుల్ల తీయలే. ఈ సన్నాసి ఈ రోజు వచ్చి కొడంగల్ నియోజకవర్గంలో కడుపు మంట చిల్లర చాలకడలు వేసుకొని వచ్చి,
అవును. ఇంకోటి, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి నీళ్లు రావాలని నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ మనకు ఒక శాంక్షన్ చేసిండే.
అవును,
ఈ దొంగలు వచ్చిన తర్వాత దాన్ని కూడా క్యాన్సిల్ చేసిండ్రు.
వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కూడా ఆపింది ఈ దొంగలే.
అవును.
ఈ రోజు కూడా సిగ్గు లేకుండా ఈ రోజు వచ్చి చిన్న తల్లి అని ఈ నామకరణం చేసినామని భూమి అని అమ్మ తల్లి ఇటువంటి తల్లుల ఎంతమంది పొట్టలు కొట్టిరు ఈ దొంగలు. లక్షల కోట్ల రూపాయలు దోసుకొని తిన్నారు. డ్రగ్స్ మాఫియా చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క ఉసురు తలిగిపోయారు. యువకులని రాష్ట్రంలో మొత్తాన్ని సర్వనాశనం చేసిన దొంగలు వీళ్ళు. వీళ్ళు ఈరోజు
అసలు వీళ్ళకు అసలు కొడంగల్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ దొంగలకు లేదు. వీళ్ళ దగ్గర సిరిసిల్ల సిద్దిపేటలా కొన్ని ఊర్ల కూర్లు ముచ్చిండు ఇప్పుడు.
నేనేం చెప్తున్నా అంటే వీడు కానీ వీనంటే వచ్చిన పేడు బ్యాస్ గాను నేనేం చెప్తున్నా అంటే కొడంగల్ నియోజకవర్గంలో మీరు ఈ రైతుల దగ్గరికే మీరు రండి, మీ దొంగ ఛానళ్ళు రండి, నా పోలేపల్లికి రండి. ఈరోజు రైతులు నా పోలేపల్లిలో ఎంత సంతోషంగా ఉన్నారో నేను చెప్తా. ఎట్ ఏ టైం సుమారుగా ఒక్కొక్క రైతుకు కోటి రూపాయలు పడ్డ రైతులు ఉన్నారు నా ఊళ్ళో.
అవును, పడ్డారు.
ఈరోజు నాకే 60 లక్షల రూపాయలు పడ్డాయి. ఎంత మా దానికి 5 లక్షలకు ఎకరా తీసుకున్నటువంటి భూములు మావి. లావుని పట్ట భూములకు 20 లక్షలు, 150 గజాల ప్లాటు, ఒక ఇందిరమ్మ ఇల్లు, సుమారుగా 40 లక్షల రూపాయలు ఒక రైతుకు బెనిఫిట్ జరుగుతుంటే కుళ్ళు లేస్తుంది దొంగకు.
ఇందిరమ్మ ఇల్లు, ఉద్యోగం,
ఈ దొంగనేమో మల్లన్న సాగర్లో సుమారుగా 80,000 ఎకరాలు తీసుకుంటే ఈ రోజుకి 7 సంవత్సరాలు అయితే నష్టపరిహారం ఇవ్వలేదు.
నష్టపరిహారం ఇవ్వలేదు,
7 గ్రామాలను అర్ధరాత్రి గ్రామాలలో నీళ్లు వదిలేసి ఆ గ్రామాలను ఖాళీ చేసిన దొంగ ఈరోజు భూమి అని పేరు పెట్టినని చెప్పుకుంటున్నావు.
నీళ్ళు వదిలేడు.
ఇసొంటి ఎంతమంది తల్లుల పుట్టగొట్టినవరా దొంగ.
ఈ దొంగతో పేరు పెట్టించుకొని కూడా లాభం లేదు.
ఇటువంటి దొంగలతో పేర్లు పెట్టించుకొని కూడా లాభం లేదు. ఎందుకంటే మా ప్రాంతం వాడు నిన్నేం చెప్తున్నాడు, ఆడ ఏనో లాచర్ల కాడ ఒక ఎకరా వరేసిండ్రు, ఆ ఒక్కదాన్ని చూపిస్తున్నాడు. కానీ ఆ చుట్టుపక్కల 100 ఎకరాల అడవే ఉంది, దాన్ని చూపట్టాలి కదా ఈ అవలేగాడు.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎప్పుడు రాని అవకాశం మా కొడంగల్ ప్రాంత ప్రజలకు వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన విషం చల్లడానికి దొంగలు ఈడొచ్చి కొంతమంది రాజకీయ దళారులను, రౌడీలను పెట్టుకొని, చిల్లరగాళ్లను పెట్టుకొని రైతుల ముసుగులో ఈ ప్రాంతంలో విద్వేషాలు రెచ్చగొట్టి కొడంగల్లో లగచల్రా గ్రామంలో కానీ పోలేపల్లి, పుల్చర్రకుంట అంటే ఈ రైతుల ముసుగులో ఈ రాజకీయ దళారులను, ఇలా బ్రోకర్లను డబ్బులు ఇచ్చి దాడులు చేపించే అధికారుల మీద ఈరోజు రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గం నుంచే ఈ దాడుల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు.
హకీంపేట
వీళ్ళ చిల్లర వ్యవహారాలకు నరేందర్ రెడ్డిని, వాని చిల్లర బ్యాచ్ని మొత్తం తీసుకుపోయి కటకటాలల్లో అధికారులు ఊచలు లెక్క పెట్టించే కల్లా సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి కొడంగల్ ప్రాంతంలో లగచర్లలో ఏదో జరిగిపోయింది, పోలేపల్లి ఏదో జరిగిపోయింది, హకిన్పేటలో ఏదో ఏం జరగలేదురా సన్నాసి. ఈ ప్రాంత ప్రజలు అత్యంత సంతోషంగా ఉన్నారు. నీ సిగ్గుమాలిన మీడియాను ఒకటిని పట్టుకొని వచ్చినాక యూట్యూబ్ ఛానళ్ళను వాళ్ళకి చెప్తున్నా, రండి మేము కొడంగల్ నియోజకవర్గంలో మేము దిప్తాం.
ఇప్పుడు
ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీలు వచ్చినాయి, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు వచ్చినాయి, మహిళా డిగ్రీ కళాశాల వచ్చింది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ యూనివర్సిటీ వచ్చింది, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ వచ్చింది. ఈరోజు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ నుంచి సుమారుగా 270 పాఠశాలలకు టిఫిన్లు అందిస్తున్నారు.
అవును, నాణ్యమైన ఫుడ్ కూడా అందిస్తున్నారు.
ఈరోజు అన్ని ప్రాంతాలను, అన్ని మండలాలను కలుపుతూ డబల్ రోడ్లు అవుతున్నాయి. ఈరోజు సింగిల్ రోడ్లు ఉన్న ప్రతి గ్రామానికి డబల్ రోడ్ వస్తుంది. అదేవిధంగా ప్రతి మండలానికి ఇంటిగ్రేటెడ్ మండల ఆఫీసులు వస్తున్నాయి. కొత్తగా ఏర్పడినటువంటి మండలాలలో అక్కడ జూనియర్ కాలేజీలు వస్తున్నాయి, 30 పడకల ఆసుపత్రులు వచ్చినాయి.
అవును, రోడ్లన్నీ
ఈ విధంగా ఈ ప్రాంతానికి Narayanpet Kodangal lift irrigation start అయింది.
వచ్చినాయి.
వాటికి సంబంధించినటువంటి రెండు లిఫ్టులకు సంబంధించినటువంటి టెండర్లు పూర్తయినాయి.
ఇప్పుడు ఇంకొకటి, ఈ దొంగ ఏం చేసిండంటే వాని ఫామ్ హౌస్కు సిరిసిల్ల సిద్దిపేటకు నీళ్లు తెచ్చుకున్నాడు. మన ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని ఒక జీవో ఇచ్చి ఇప్పుడు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు రావాలని కొంత అక్కడ భూసేకరణ చేస్తే ఈ దామరగిద్ద మండలం దగ్గర భూసేకరణ చేస్తున్నారంట. అక్కడ ఒక స్టోరేజ్ కడతారు, దాని మీద కూడా కుట్రలు పండుతున్నారు. అడ్డం వచ్చి పండుకుంటా అంటున్నాడు.
ఇప్పుడు వాడేంది, వాడు తొక్కలేని పండబెట్టి తొక్కితే సక్క అవుతాడు ఈ సన్నాసి నాయలు.
ఎక్కడ చూడొచ్చు పండబెట్టి తొక్కి పేగులు తీసి కడతారు. నువ్వు అనుకున్నావు, నువ్వు రా బిడ్డ.
మా ప్రాంతం అభివృద్ధి చెందితే ఈ సన్నాసులకు ఆ సిరిసిల్ల, సిద్దిపేట తప్ప ఏ ప్రాంతం అభివృద్ధి చెందొద్దు అనేది ఇలా కడుపుమంట. 5 సంవత్సరాలలో సన్నాసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 10 సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పి పాలమూరు బిడ్డలకు. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు అనుమతులు ఇస్తే ఈ రోజుకి ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పు. ఈ కొడంగల్లో ఒకడు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉంటే అభివృద్ధి జరగదంటని చెప్పి సన్నాసి మాటలు చెప్తే ఈ రోజు కొడంగల్ ప్రజలు నమ్మి వాడిని నరేందర్ రెడ్డి కారులో పట్టణానికి పంపిస్తే కొడంగల్ను దత్తత తీసుకుంటానని చెప్పినావు.
ఓకే
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొడంగల్కు సిల్లి గవ్వ ఇవ్వకుండా కొడంగల్ని అభివృద్ధి పథంలో తీసుకుపోకుండా ఆపిన దొంగలు వీళ్ళు ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈ ప్రాంతంలో. అంటే మా ప్రాంతానికి నీళ్ళు వద్దా? ఈరోజు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి కావద్దా? దామరగిద్ద ద్వారా దగ్గర లిఫ్ట్ అనేది పంప్ హౌస్ అనేది కట్టొద్దా? అక్కడ లిఫ్ట్ చేస్తేనే కదా కొడంగల్ ప్రాంతానికి నీళ్ళు వచ్చేటివి. నువ్వు ఎట్లా ఆపుతావురా? ఇదే కొడంగల్ ప్రజలు వచ్చి నిన్ను దొక్కుతారు, నీ టీఆర్ఎస్ వాళ్ళ నాయత దొక్కుతారు.
రా, ఎంత మొగనివో రా చూస్తాం.
దొంగ నాయాలా?
ఇంకోటి, వీడు నిన్న మీటింగ్ పెట్టుకున్నాడు కదా, ఈ కొడంగల్లో ఎవరు వాడు హైదరాబాద్కి వెళ్ళి 200 కార్లు వేసుకొచ్చిండు. ఆ పక్కనున్న తాండూరు నుంచి పైలట్ రోహిత్ రెడ్డి, ఇక్కడ నుంచి నారాయణ, మన మహబూబ్ నగర్ నుంచి ఆ మాజీ మంత్రి ఉండే కదా శ్రీనివాస్ గౌడ్, మొత్తం బయట నుంచి కిరాయి రౌడీల్ని తీసుకొని వచ్చి కొడంగల్లో మీటింగ్ పెట్టడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటావు అసలు?
అదే ఈ ఏతులు. ఆయన సిగ్గు లేకుండా ఏం చెప్తున్నాడు? ఇదేదో జులూస్ అంట, ఏదో మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం.
జులూస్ అంట.
అరే సిగ్గుమాలినోడా, నీవు ఓడిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వస్తే డిపాజిట్ రాలే సన్నాసి కొడంగల్లో. మీకు కొడంగల్లో పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ రాలే.
ఇప్పుడు ఒకటి నేను చెప్తా, వీడు ఏం చెప్తున్నాడు నరసింహ, వీడేం చెప్తున్నాడు, కొడంగల్లనంట సీఎం గారు రాజీనామా చేస్తే ఆ నరేందర్ రెడ్డి గారిని పెట్టి మళ్ళీ 50,000 మెజార్టీతో గెలిపిస్తాడట.
మీ
నీవు మొగానివి అయితే ఇలాడు, ఏ నీవు మొగనివి అయితే నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ అప్పనో నీవు వచ్చి కొడంగల్ నియోజకవర్గంలోని ఏడన్నా ఒక జెడ్పీటీసీగానో ఎంపీటీసీగానో చేసి గెలవండి చాలు.
కుక్కను పెడితే గెలవరు, కొడంగల్లో కుక్కను పెడితే గెలవరు. మీరు సన్నాసి ముచ్చట్లు ఎందుకు చెప్తారు?
ఏమంటావు దీన్ని ఎట్లా చూడవచ్చు? అదే రెఫరెండం.
అంతకు మించేం లేదు. వీళ్ళు ఉట్టిగా ఏతులు చెప్పుకుంటున్నారు. వాడేందంటే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు అవి ఇవి వస్తే బ్లాక్మెయిల్ చేసి ఈడ సెటిల్మెంట్లు, ఇసుక దందాలు, mining, sand mafia, land mafia, భూముల కబ్జాలు ఇవన్నీ చేసి నరేందర్ రెడ్డికి అలవాటైంది. పోలీస్ స్టేషన్లో కూడా వసూళ్ళు, ఒక్కొక్క సర్కిల్ నుంచి 5 లక్షల రూపాయలు వసూళ్ళు, దాబల కాడ వసూళ్ళు.
ఈ సన్నాసి లాస్ట్కు
ఈ దొంగలు చేసిందంతా కొడంగల్లో 5 సంవత్సరాలు వసూళ్ళ సంసారం చేసి ఈ దొంగ ఈ రోజు కూడా ఇక్కడ వచ్చినటువంటి పరిశ్రమలను బ్లాక్మెయిల్ చేయడానికి, ఇక్కడ వస్తున్నటువంటి పరిశ్రమల ద్వారా డబ్బులు సంపాదించుకోవడానికి డ్రామాలు క్రియేట్ చేసి ఈ లీడర్లను వాడుకొని వాడు సంపాదించుకోవడానికి రాజకీయం చేస్తున్నాడు నరేందర్ రెడ్డి తప్పిస్తే అంతకు మించి ఆయన పీకేదేం లేదు.
అంతే.
ఆయన పోటీ చేసిన డిపాజిట్లు వచ్చేది ఏం లేదు.
5 ఏళ్ళు కూడా ఈడ ఎమ్మెల్యే గుండి ఏం పీకిండు, ఈడ ఇడికెళ్ళి దోసుకొని పట్నం తీసుకుపోయిండు, కానీ ఆడికెళ్ళి ఏం చేయలేదు.
ఆయన
ఒకటి ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీటీ స్థానిక ఎన్నికలే రెఫరెండం రా.
ఉపాసం పెడుతుండే పెన్లం కార్ల
కేటీఆర్ వస్తాడా, నరేందర్ రెడ్డి వస్తాడా, ఎంతమంది గెలుస్తారో మేము కూడా చూస్తాం. ఇట్లా మొత్తం ఈడ లంగ ప్రచారం చేస్తున్నాడు. కొడంగల్ బిడ్డలు కూడా నమ్మకండి. వీడు ఎంత లంగ ప్రచారం అంటే కొన్ని వేల కోట్లు అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని అసలు నిన్న వాడు కోస్గికి దండయాత్రలాగా వచ్చిండు. మీ అయ్య దుర్యోధనుడు మొత్తం బయటోళ్ళే.
బయటోళ్ళు మొత్తం బయటోళ్ళని తీసుకొని వచ్చిండు.
మీ అయ్య దుర్యోధనుడు, నీవు దుశ్శాసనుడు. మా నాయకుడిని పట్టుకొని దుర్యోధనుడు అంటాడు. మా నాయకుడు ధర్మరాజు రా సన్నాసి. Revanth reddy అనేటటువంటి వ్యక్తిని ఈ రకంగా తిట్టడానికి అన్న ఒక్కసారి రండి, అక్కింపేటకు సంబంధించినటువంటి అన్న దక్కసారి అన్న.
ఇక్కడ చూడు,
ఒకసారి మన కొడంగల్లో వచ్చే మన అకింపేటకు సంబంధించినటువంటి అన్న సంజీవారెడ్డి అన్న, ఎంత అవుతుంది అన్న మీ ఊళ్ళో మొత్తం ల్యాండ్ ఒకసారి చెప్పు.
మా ఊళ్ళో మొత్తం 450 ఎకరాలు పోతుంది.
ఎంత ఇచ్చిండ్రు అన్న ఇప్పటి వరకు?
360 ఎకరాలు ఇచ్చిండ్రు.
అసైన్డ్ ఎంత ఉంది అందులో?
అసైన్ 350 ఎకరాలు, పట్టా 70 ఎకరాలు ఇచ్చారు ఇప్పటి వరకు, ఇంకా ఇస్తున్నారు కూడా.
ఎట్లున్నారన్న రైతులు?
రైతులు అంతా సంతోషంగానే ఉన్నారు. రైతులకు ఒక అసైన్ భూములు అయితే ఒక గిద్దెడు గింజలు వండని భూములలో ఈరోజు కోట్ల రూపాయలు వస్తున్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
మాట్లాడు.
వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవన్నీ బోకస్ మాటలు కేటీఆర్వి, నరేందర్ రెడ్డివి. మా ఊళ్ళో మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు రైతులు. ఎవరు ఎలాంటి దీనికి లోన్ అయితే లేరు, చాలా సంతోషంగా ఉన్నారు.
రాబోయే ఎన్నికలలో పీక్తా నాడతా ఏదో చెప్తున్నాడు.
రమ్మని వస్తే మేము చూసుకుంటాం. అక్కింపేట కానీ, పోలేపల్లి కానీ, లగచర్ల కానీ.
అసలు రైతులకంతా ఈరోజు ఏముందంటే మన గ్రామంలో కూడా హకిన్పేటలో కూడా ఉన్నటువంటి రైతులు ఎక్కువ ఏముందంటే వాళ్ళ ఆలోచన విధానం, మన భూములు సరే రోడ్డుకున్న వాళ్లకు కొంత నష్టం జరుగుతుందేమో కానీ లోపటికున్న ప్రతి రైతుకు 20 లక్షలు అనేది బెస్ట్ ప్రైజ్, Best prize.
లోపలికి వాళ్ళకైతే అసైన్డ్ భూమికి 10 లక్షలకి ఎవరు ఇస్తలేడు. ఇగో ఒకసారి చూసుకోవచ్చు. ఆ కుటుంబాలకు పెద్ద కొడుకైన రేవంత్ అట. ఇక్కడ చూడొచ్చు మనం రైతులే. ఇగో నా కొడుకుకు ఉద్యోగం వస్తుంది, మేము ముదిరాజులం, మాకు 5.20 ఎకరాల భూమి ఉంది. పంట పండకపోవడంతో నా పెద్ద కొడుకు హైదరాబాద్లో మేస్త్రి పని చేస్తుండు, చిన్న కొడుకు ఐటీఐ చదువుతుండు. ముఖ్యమంత్రి Revanth reddy సార్ దయతో ఇక్కడ కంపెనీలు వస్తుండటంతో వాటితోనే నా చిన్న కొడుకు ఉద్యోగం వస్తుంది. భూమికి పరిహారం 1,10,00,000 వస్తున్నాయి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఎకరానికి 150 గజాల చొప్పున 5 ఎకరాల 20 గుంటలకు 825 గజాల స్థలం డెవలప్ చేసి ఇస్తారంట. ఇక పోలేపల్లికి సంబంధించినటువంటి సున్నాల రాములు
ఈయన ఈయన ఈయన
ఆయన ఫోటో.
ఈయన చాలా సంతోషంగా ఉన్నాడు. భూమి పుట్టినప్పుడు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అంత అంటలే మేము, దాదాపు దాంట్లో 75% అంత అడవులు గుట్టలు ముఖ్యమంత్రి Revanth reddy చెప్పినట్లు పనికిరాని భూమి ఉన్నది. ఇప్పటి వరకు అక్కడ మీరు నీ మీడియాను మొత్తం తీసుకురారా కేటీఆర్
మన గ్రామంలో 130 ఎకరాలు ఉంటే 30 ఎకరాలు మాత్రమే కాసుకు ఉపయోగపడే భూమి. మిగిలిన 100 ఎకరాల భూమి నీవు పోలేపల్లికి రా సన్నాసి, నేను చూపిస్తా.
రావాలే వాడు. నీవు ఇప్పుడు నీవు ఆడ ఏనో ఒక ఎకరం కాడ పోయి నువ్వు సెల్ఫీలు దిగి ఫోటోలకు పోజులు ఇచ్చుకోం కాదురా రామా.
30-40 ఎకరాలు మాత్రమే కాసుకు ఉపయోగపడే భూమి.
మొత్తం అది ఏదైతే 1300 ఎకరాలు ఉందో ఆయనతో తిరుగుదాం. నీ ఎవరిని తోలుకొస్తావు తోలుకరా. ఆడ సర్వే చేసి ఇంచు ఇంచు ఎంత సాగు చేస్తున్నారు, ఎంత గౌటాలు ఉంది, ఎంత పనికిరాని భూమి ఉందని చూపిస్తాం. అయినా
ఇప్పుడు నేను మొన్న కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఒక మాట చెప్తున్నారు, ఎవరైతే ఈ ఇండస్ట్రియల్ కారిడార్లో భూములు పోతున్నాయో దానికి ఆనుకొని ఉన్న పట్టా సర్వే నెంబర్ల రైతులు కూడా పోతున్నారంట. సార్ ఇదే ప్రైజ్కి మా భూములు తీసుకోండి సార్ అని, మా భూములు కూడా తీసుకోండి సార్, ఇదే ప్రైజ్కు మా భూములు కూడా చాలా ఎక్కడనో అడవులో ఉన్నాయి, రోడ్లు లేవు, ఏం లేవు.
అవును మనతో పాటే వచ్చింది కదా. వాడు చెప్తాడు కేటీఆర్ గారు 70-80 లక్షలు పోతుందని చెప్తాడు. దా మేము 40 కోట్లు తీసుకొని రా, నీకు 1300 ఎకరాలు ఇప్పిస్తాం మొత్తం ఒక దగ్గర ఏడన్నా నీకు.
ఏందన్నా
వీడు 10 సంచుల ఒడ్లు వండబెట్టలే ఇంతవరకు జీవితం మొత్తంలో, ఈయన తండ్రి కానీ వీళ్ళు కానీ.
ఈయన
ఇక్కడ ఫోటో చేంజ్ అయింది.
ఈయన అదే ఈయన ఈరోజు కోటి రూపాయలు వస్తున్నాయి, ఇద్దరు కొడుకులు కోటి రూపాయలు.
ఓకే, ఈయన సంగతి ఏందన్నా? Revanth reddy దేవుళ్ళ దిగి వచ్చారంట.
ఈయనకు అదే అండి, ఈయనకు ఒకడే కొడుకు, ఈయనకు డ్రైవింగ్ చేసి బతుకుతున్నాడు, అంత భూమి ఉన్నా కూడా.
మాకు 5 ఎకరాల 16 గుంటలు అసైడ్ భూమి ఉంది.
ఈరోజు కోటి రూపాయలు వస్తే ఆయన సొంతం కారు తెచ్చుకొని బతుకుతాడు. కోటి రూపాయలు వస్తున్నాయి ఆయనకు.
మన ప్రాంత రైతులు బాగుపడడం వానికి ఇష్టం లేదు. వాడు మల్లన సగాలరా రైతులను ముంచి సుమారుగా 7 సంవత్సరాలైనా నష్టపరిహారం ఇయ్యలేదు కదా. అట్లాగే ఈ ప్రాంతంలో కూడా జరిగింటే బాగుండే. మళ్ళీ సిగ్గు తప్పి మళ్ళీ ఒకసారి ఎలక్షన్ అప్పుడు మనం చెప్పుకుంటుంటేనే. ఈరోజు రైతులంతా ఏమంటున్నారంటే, మా గ్రామంలో నేను చెప్తా, అసలు వస్తాయి అనుకున్నాం కానీ విడతల వారికి వస్తాయి అనుకున్నాం, పైసలే రావన్నారు కొందరు, 3 సంవత్సరాలైనా రావు, 2 ఏళ్ళైనా రావన్నారు.
పైసలే రావన్నారు కొందరు,
కానీ ఒకేసారి డబ్బులన్నీ ఇవ్వడం వల్ల మేము ఈ డబ్బులతోని మేము పట్టా భూములు కొనుక్కుంటున్నాము. ఈరోజు మాకు
కొందరు కొన్నారు కూడా.
కొన్నారు కూడా
ఇప్పుడు మా ఊళ్ళో కొందరు భూములు కూడా కొన్నారు.
సంతోషంగా ఉన్నది. నేనే 2 ఎకరాలు కొన్నా. నేను 2 ఎకరాల భూమి పట్టా భూమి నేను ఖరీదు చేసి నేను కొన్నా. ఎందుకు నాకు 60 లక్షల రూపాయలు ఎట్ ఏ టైం రావడం వల్ల నాది 3 ఎకరాల ప్రభుత్వ భూమి పోతే నేను 2 ఎకరాల పట్టా భూమి కొన్నా.
అవును.
మరి
మూడు అంతే, మరి
ఇప్పుడు ఇంకా కొందరు పోయి అక్కడ కర్ణాటక బార్డర్లో కూడా ఎక్కడెక్కడ ఇంకా తక్కువ ఉన్నాయి, చీప్ 3-4 లక్షలకు కూడా ఎకరాలు ఉన్నాయి, కొన్నారు అక్కడ మా ఊరికి సంబంధించినటువంటి చేపల పుల్లప్ప కావచ్చు.
వాడు ఏమి లేదు, ఈ ప్రాంతంలో విద్వేషాలు రెచ్చగొట్టి ఈ ప్రాంత రైతులను వాడుకొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బదలాం చేయాలనుకున్నాడు. ఈ సిగ్గుమాలినోన్ని ఇదే రైతులు తిప్పికొట్టిర్రు.
అవును,
తిప్పి కొట్టడం వల్ల ఈరోజు ఏదో కొడంగల్కి వస్తే రోడ్డు బండి తాండాలన్నా కానీ, పుల్చర్లకుంట తాండాలన్నా కానీ, లగచర్లలో కానీ, అగిన్పేటలో కానీ, పోలేపల్లి కానీ అపూర్వంగా ఏదో జరుగుతుంది అనుకున్నాడు, ఏదో స్వాగతం వస్తుంది అనుకున్నాడు, డ్రామాలు వేసిండు. గేట్ కాడికి వస్తే ఒక రైతు రాలే.
రాలేదు,
ఈయన ముఖం మీద ఉంచినంత పని చేసిర్రు.
రాలేడు, ఎవరు రాలేడు.
ఒక్కడు కూడా రాకపోవడం వల్ల అక్కడ నుంచి వచ్చిన చిల్లరగాళ్ళను, చిల్లర బ్యాచ్ని వేరే వేరే నియోజకవర్గాల నుంచి 200 కాళ్ళు వేసుకొని వచ్చిండు కదా, ఆ చిల్లర బ్యాచ్ని తెచ్చుకొని డ్రామా వేసిపోయిండు.
కూలి కుక్కలు వచ్చినాయి కదా అక్కడికి వెళ్ళి. అవును,
ఏదో వీడికి వచ్చి ఏదో రైతులకు సంతాపం తెలుపుతాని వీడికొచ్చి రాజకీయ డ్రామా వేసిండు. అదే జులూస్ తీస్తున్నాడు. ఏం బీకినవా? ఈ ప్రాంతానికి చిల్లి గవ్వలేదు, ఈ రాష్ట్రానికి చిల్లి గవ్వ తీసుకురాలేదు. ఈ సర్వనాశనం చేసి లక్షల కోట్ల రూపాయలు దోసుకొని తిన్న దొంగలు మీరు.
ఇప్పుడు వాడు నిన్న కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. వాడు ఏం పీకిండు కొడంగల్లా? అసలు నిన్న వాడు వస్తున్నాడంటే ఆ పువ్వులు మొత్తం అక్కడికి వెళ్ళి ఒక పేడు బ్యాచ్ని తెచ్చుకున్నాడు. అసలు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు మీరు?
నువ్వు ఏ రైతుకు వస్తావో రా, నువ్వు అకిన్పేటలో వస్తావా, పోలేపల్లిలో వస్తావా, లగచర్లలో వస్తావా, ఏ రైతు దగ్గరకు వస్తావో రా. ఈ రోజు ఇచ్చే ప్రైజు బెస్ట్ ప్రైజా కాదా వాళ్ళు నీ ముఖం మీద ఉంచి చెప్తారు. సన్నాసి చిల్లర ముచ్చట.
కేకరి చిరిగితే కిందికి మీదికి కాలిపోతుంది కొడంగల్కు.
నీ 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 బతుకులో ఎప్పుడన్నా ఇచ్చినావురా? నువ్వు ఎప్పుడన్నా ఇచ్చినా?
పైసలే ఇయ్యలే చక్కగా.
ఈరోజు ముచ్చర్ల దగ్గర నువ్వు తీసుకున్నటువంటి ఫార్మాసిటీ కోసం తీసుకున్నటువంటి 16,000 మంది రైతులు అరిగోసలు పడితే వాళ్లకు ఒక్కరోజు కూడా నువ్వు సిగ్గుమాలినోడా రూపాయలే.
ఈ రోజు
ఇదే షాబాద్ దగ్గర టెక్స్టైల్ పార్క్ కోసం భూములు తీసుకుంటే ఎంతమంది పొట్టగొట్టినో ఈరోజు చెప్తారు నరేందర్ రెడ్డి. వాడు అవినాష్ రెడ్డి గురించి అంత అవినాష్ రెడ్డి గాడు వీడు ఇద్దరు కలిసి చిల్లర వ్యాపారం మీరు చేసింది ఆడు చెప్తారు.
మొత్తం కమిషన్లు తీసుకున్నాడంట. అందులో కూడా నాకు చెప్తున్నారు ఇద్దరు కలిసి. ఇప్పుడు
మైక్ why పెట్టరాడా? ఆ మిర్రర్ టీవోని షాబాద్ దగ్గరకు తీసుకుపోయి మైక్ why పెట్టి వీళ్ళు ఎంత చిల్లర పని చేసిర్రో, ఈ నరేందర్ రెడ్డి ఈ అవినాష్ రెడ్డి ఎంత చిల్లర పని చేసిర్రో ఆడు చెప్తారు.
కొంతమంది అన్న మన దగ్గర సంజీవన్న, ఇప్పుడు మన దగ్గర ఏ రైతుకు భూమి ఉందో అంతా వస్తున్నాయి.
చిల్లర నాయల ఈడొచ్చి చిల్లర పనులు చేస్తున్నారా?
ఆడ ఎట్లా చేసిండట తెలుసా? 5 ఎకరాలు అసైన్ ఉంటే 2 ఎకరాలు వీళ్ళు రాసుకొని తీసుకున్నారంట. చాలా మంది నాకు చెప్తున్నారు, అవినాష్ రెడ్డి, నరేందర్ రెడ్డి మొత్తం ఇదే లంగా పని అంట. 5 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు రైతుకంట.
రైతుల కన్నా రాసేయలే, నష్టపోయిన రైతు కన్నా ఇయ్యలే, పొజిషన్ ఉన్నోని కన్నా ఇయ్యలే.
ఈ దొంగలు తీసుకున్నారంట.
ఇవ్వలేదు ఇవ్వలేదు.
వీళ్ళు తీసుకున్నారు దొంగలు. వాళ్ళ రైతుల పేరు మీద వీళ్ళు డబ్బులు తీసుకున్న దొంగలు మీరా చెప్పేది మాకు సిగ్గుదాపినోడా.
కొడంగల్ నుంచి దోసుకొని పోయింది కాక మళ్ళీ దొంగల్ని తీసుకొని వచ్చి ఇక్కడ అభివృద్ధి జరగొద్దని ఈ రకంగా కుట్రాలు పడితే
దోసుకున్న సొమ్మున్నది అయ్యా కొడుకులు కలిసి ఈరోజు దొంగలు బీడి బిచ్చం కళ్ళుద్దరని వీళ్ళు బతుకు.
వీడి కనుక తాగేదాళ్ళు
ఈరోజు లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ఈరోజు ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఏదో నేను డ్రామా చేస్తున్నా. నేనేమంటాడు, నేను కాబోయే ముఖ్యమంత్రి అంటే ఈ చిల్లర బ్యాచ్ నీ ముఖానికి అయితవారా? నేను చెప్తున్నా, నీవు 20 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావు. నేను చెప్తున్నా 100%.
వాడు. ఇప్పుడు వచ్చేసారి వాడు ఎమ్మెల్యే గెలవడం కష్టం ఉంది.
మళ్ళాసారికి ఈరోజు బేస్మెంట్ క్రియేట్ చేస్తున్నాడు. మీరు ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు విధ్వంసం చేస్తే ఈరోజు Revanth reddy వచ్చి ఒక బేస్మెంట్ క్రియేట్ చేస్తున్నాడు, అప్పులను కంట్రోల్ చేస్తున్నాడు, ఉద్యోగస్తులు సంతోషంగా ఉన్నారు, నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు, రైతులు ఈరోజు నువ్వు 10 సంవత్సరాలు చిల్లర కూడా మిత్తి కూడా మాఫీ అయినటువంటి సన్నాసివి నువ్వు ఈరోజు 2 లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రుణమాఫీ చేసిండు.
విధ్వంసం చేశారు.
అదేవిధంగా మళ్ళీ ఏం చెప్తాడు, రైతులకు ఏదో బాకీ ఉన్నాడని చెప్తున్నాడు. అరే నీవు సిగ్గుమాలినోడా, డిసెంబర్లో ఎన్నికలు వచ్చినాయి, రైతు బంధు వేయలే, రైతు బంధు ఈసీ ఆపేసింది.
అవును,
కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత జనవరిలో వేసిండు Revanth reddy.
Revanth reddy పేరు చెప్తాడు.
జనవరిలో వేసి
Revanth reddy గెలిచిన తర్వాత రైతు భరోసా ఈ రోజుకి ఇప్పుడు వేసాడు, దాంతో 2 సార్లు సంవత్సరం అయింది Revanth reddy గెలిచి 2 సార్లు రైతు భరోసా Revanth reddy వేసిండు.
2 సార్లు
నీవేసినావా? ఈసీ ఆపేసింది అంటని చెప్తే జనవరి నుంచి మార్చి వరకు Revanth reddy గారు వేసిన రైతు భరోసా. Revanth reddy గారు గెలిచిన తర్వాత ఇది వేస్తున్నది సెకండ్ది, సంవత్సరంలో రెండోది ఇది రైతు భరోసా. రైతులను అంటే నీవే మళ్ళీ ఏం చెప్తాడు, పంటకు కదా ఇవ్వాల్సింది అంటాడు. నీవే ఏడిచ్చినావు పంట.
ఇప్పుడు వాడు ఇంకో
ఎప్పుడు ఎవడన్నా డిసెంబర్లో పంట వస్తాడన్న?
పంట 7
డిసెంబర్లో నువ్వు ఈసీ ఎన్నికల కోసము డిసెంబర్లో ఇచ్చేది దాన్ని ఈసీ ఆపేస్తే మరి జనవరిలో ఇచ్చింది Revanth reddy గారు అంటే జనవరిలో పంట అయ్యారు.
మళ్ళా జనవరిలో
మరి జనవరిలో ఆ రోజు ఇచ్చిన రోజు నువ్వు అనలేవు.
అన్ని లంగ లెక్కలే, మొత్తం దొంగ లెక్కలు. ఇంకోటి కొడంగల్లా చాలా మందికి ఇప్పుడు పైసలు పడుతున్నాయి, ఓ వానికి ఒక్కరికి పడతలేవని చెప్తున్నాడు. నిన్న పేడ్ బ్యాచింగ్ తీసుకొచ్చి దా ఎంతమంది
2 ఎకరాలకు ఆవిన డబ్బులు పడ్డాయి, క్రెడిట్ అయినాయి. ఎవడో ఎన్నో ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉండి బ్యాంకు సమస్య ఉన్నోనికి మాత్రం తప్పించి 2 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ డబ్బులు అయితే క్రెడిట్ అయినాయి.
ఈ అసైన్ భూమి తీసుకున్నాక కూడా వేసిండు నిన్న మా వద్ద పడ్డాయి
ఇప్పుడు అన్న. అవును.
అవును అవును,
పైసలు, 2 ఎకరాల వరకు పడ్డాయి మా దగ్గర నిన్న. ఈ తీసుకున్న భూమి కూడా వేసిండు ఈసారి.
ఓకే,
ఓకే.
ఈసారి ఒకసారి అన్న తీసుకొని ఎక్కడ అంటని చెప్పి వేసిండు ఆ పోయిన భూములకే
ఈ పోయిన భూమిలో కూడా వేసాడు కదా రైతులకు.
కొడంగల్ డెవలప్మెంట్ అనేది జరగడం వీళ్లకు ఇష్టం లేదు. ఈ రోజు ఒకటి రోల్ మోడల్ అయితే రాష్ట్రానికి ఆదర్శ నియోజకవర్గం కొడంగల్ చేస్తా అని Revanth reddy గారు కంకణం కట్టుకొని ఉన్నాడు. ఈ చిల్లరేషాలు వేయడం వల్ల ఏదో స్థానిక సంస్థలల్లో అరకొర సీట్లు గెలవాలి, కొడంగల్లో ఏదో డ్రామాలు వేయాలి, ఈ ఇండస్ట్రియల్ కారిడార్ ఉన్న ఊళ్ళల్లో డ్రామాలు వేయడం వల్ల ఈ అమాయకమైనటువంటి రైతులు, ఈ రైతులను కూడా నేను రోటి బండ తండ రైతులకు నేను చెప్తున్నా, మిమ్మల్ని వీళ్ళు ఇప్పటికీ కూడా వాడుకుంటున్నారు తల్లి, మీరు ఆలోచన చేసుకోండి.
ఈ 2-3 సీట్లు గెలవచ్చు కొడంగల్ అనుకున్నాను.
అత్యంత నష్టపోయేది మీరే. మల్లన్న సగాలు ఇట్లాగే డ్రామాలు వేసి ఈ రోజు కూడా 7 సంవత్సరాలు అయితే కోట్ల చుట్టూ తిరిగి ఒక్క రూపాయి రాక ఈరోజు రైతులు అరిగోసలు పడుతున్నారు.
వాడుతున్నారు.
ఈ ఉన్న పలంగా 7 ఊళ్ళని ఖాళీ చేపిస్తే వాళ్ళు తట్టబుట్ట చదువుకొని ఈ రోజు కూడా నిర్వాసితులు అయితే డబల్ బెడ్రూమ్లు కట్టిస్తా అంటే పుచ్చులు పడి పుచ్చులు మీన ఊడి పడుతున్నాయి వాళ్ళ మీన ఈరోజు మల్లన్న సాగర్.
వాళ్ళు ఖాళీ కూడా చేపించలేదు, వాళ్ళు నీళ్లు తెచ్చి ఇట్లా పెచ్చులు మొత్తం నాశనం రకం.
ఆ విధంగా ఇట్లాంటి రాజకీయ డ్రామాలు వేసి దొంగలు రైతులనంతా సర్వనాశనం చేసి ఈరోజు మిమ్మల్ని సర్వనాశనం చేస్తారు. మీ మీద కేసులు కావడానికి కారణం కేటీఆర్, కేసీఆర్, నరేందర్ రెడ్డి. ఈరోజు మీ బతుకులు అల్లాకోల్లం కావడానికి కారణం వీళ్ళే, ఈ రాజకీయ స్వార్థం, ఈ రాజకీయ డ్రామా.
ఈ దొంగలే
ఈ రోజుకి కూడా మిమ్మల్ని రాజకీయ రంగు ఉలిమి ఈ రోజుకి కూడా మిమ్మల్ని ఒక పార్టీకి వాడుకొని ఈ రోజు కూడా మీకు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వకుండా కోట్ల చుట్టూ తిప్పి 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయినా మీకు నష్టపరిహారం వచ్చే అవకాశం లేకుండా చేస్తున్నారు. మీరు ఈ వీళ్ళ దాంట్లో పడొద్దు. ఖచ్చితంగా ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుందని ప్రభుత్వం క్లారిటీతో ఉంది. మీరు ప్రభుత్వాన్ని కావాలంటే డిమాండ్ చేయండి, ఇంకో 10 రూపాయలు నష్టం పోయినాం మేము, మాకు 10 రూపాయలు ఎక్కువ ఇవ్వండి, మా భూములకు పట్టా భూమితో సమానమైనటువంటి రేటు కట్టియండి అని మీరు డిమాండ్ చేయండి.
మీ అంతే.
కానీ ఈ చిల్లరగాడు, ఈ రాజకీయ నిరుద్యోగి, ఈ కేటీఆర్ నరేందర్ రెడ్డి మాటలు విన్నారనుకో, మీరు మీ కుటుంబాలు అత్యంత నష్టపోయే ప్రమాదం ఉంది. దయచేసి మీరు మీకు ఈ వీటిపైన అవగాహన కొంత తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు మీ యొక్క అవకాశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. దయచేసి ఆలోచన చేసి నిర్ణయం చేయలే. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నది. ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావడం వల్ల మనలాంటి పేద బిడ్డలకు ఎంతో మందికి ఉపయోగం జరుగుతుంది. ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. ఈ ప్రాంతం అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ హబ్గా మారిపోతుంది. ఈ ప్రాంతంలో రోడ్లు విస్తరణ జరుగుతున్నాయి, మెడికల్ కళాశాల వస్తున్నది, ఇంజనీరింగ్ కళాశాల వస్తున్నాయి, సిమెంట్ పరిశ్రమలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ వస్తుంది, నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వస్తుంది. మన ప్రాంతాలను అన్నింటినీ కలుపుకుంటూ అన్ని ఊళ్ళకు డబల్ రోడ్డు, మారుమూల తండాలకు కూడా బీటీ రోడ్లు వేస్తున్నారు. ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేసుకొని ఒక ప్లానింగ్ క్రియేట్ చేసుకొని ప్రభుత్వం ముందుకెళ్తుంది. దయచేసి ఈ చిల్లరగాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని ఈ SNTV వేదిక వేడుకుంటున్నాం. Thank you.
Right, చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.